Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా మన వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు నేను మీతో ఒక హ్యాపీ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీరు కూడా చూసేయండి. మొన్ననే మన ఛానల్కి అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యామండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ సక్సెస్ అనేది మీ లవ్ అండ్ సపోర్ట్ ద్వారానే నాకు వచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for all the subscribers. Now we are thousand subscribers అండి. వన్ కే ఫ్యామిలీ అయ్యాము. సో ఇంకా ముందు కూడా ఇలానే ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక simple and tasty lunch box రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే స్వీట్ కార్న్ పులావ్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. స్వీట్ కార్న్ లైక్ చేయని వాళ్ళు కూడా ఇలా స్వీట్ కార్న్తో పులావ్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. Within ten to fifteen మినిట్స్లో అయితే మనకు ఈ బా లంచ్ బాక్స్ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. హోల్ గరం మసాలా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడిన సాల్ట్, స్వీట్ కార్న్, బియ్యం, వాటర్ అండి. ఇప్పుడు ముందుగా ఇలా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. హీట్ అయిన తర్వాత ఇలా ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, అలానే ఇలాచి, లవంగ ముగ్గలు, చెక్క, రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము వన్ కప్ స్వీట్ కార్న్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద సైజ్ కప్పే యాడ్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ అంటే ఇష్టం అండి మాకు, అందుకనే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకున్నాను. నచ్చకుంటే మీరు కొద్దిగా తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంత వద్దు అనుకుంటే. ఇప్పుడు స్వీట్ కార్న్ ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కారంకి తగ్గట్టుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు, అలానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ కారంకి అయితే మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నామండి. తర్వాత కారం పొడి అయితే యాడ్ చేసుకోము. సో మీరు మీ కారంకి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. స్వీట్ కార్న్ కొద్దిగా ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కలర్ కోసం అయితే నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ పసుపు అయితే పూర్తిగా మీ ఆప్షనల్ అండి. నేను వైట్గా తినటం ఇష్టం లేకుండా ఇలా కొద్దిగా పసుపు యాడ్ చేశాను మంచి కలర్ కోసము. ఇందులోనే మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టుకున్నానండి. వన్ గ్లాస్ రైస్కి మీకు టూ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మంచి పొడి పొడిగా వస్తుంది. నార్మల్ మనం రైస్ ఎలా అయితే చేసుకుంటామో వాటర్ కొలత అలానే యాడ్ చేసుకోవాలండి. అంతే అండి. వాటర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ మనకు స్వీట్ కార్న్ కొద్దిగా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు టూ విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, కుక్కర్ విజిల్ చల్లారింది, మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చాలా ఫాస్ట్గా అయిపోయింది కదండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా లేకుంటే సింపుల్గా ఇలా స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్తో చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. మీరు ఫ్రెష్ స్వీట్ కార్న్ కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు సింపుల్గా పెరుగు రైతా అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. ఈ స్వీట్ కార్న్ పులావ్లోకి అయితే రైతా అయితే చాలా బాగుంటుంది, లేకుండా డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటుందండి. ముందుగా ఇలా కమ్మని పెరుగు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పెరుగుని బాగా బీట్ చేసుకోవాలండి. పిల్లలకి పెట్టేలా ఉంటే ఇలా రైతాతో అయితే సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి అస్సలు కారం ఘాటు అనేది తెలియకుండా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా చక్కగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు ఇక్కడ మరీ గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీరు గట్టిగానే లైక్ చేసేలా ఉంటే కొంచెం చిక్కగా చేసుకోవచ్చండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే సన్నగా తురుముకున్న క్యారెట్ వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని టమాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మీడియం సైజ్ టమాటోని సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు కీరా యాడ్ చేసుకోవచ్చు, అలానే కొత్తిమీర అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యారెట్ టొమాటో అయితే మీ ఆప్షనల్ అండి. అంతే అండి, రైతా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పలావ్ని అయితే డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా స్వీట్ కార్న్ ఉంటే మనము స్వీట్ కార్న్ పులావ్ అయితే చేసి పెట్టచ్చండి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ యూస్ చేసి చేశానండి. ఇలా ఫ్రోజన్ స్వీట్ కార్న్ ఉండటం వల్ల ఏంటంటే చాలా సింపుల్గా ఇలా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా simple and tasty sweet corn పులావ్ని అయితే మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.